జై శ్రీ సోమనాథ్ పార్ట్ ఇరవై ఆరు తర్వాయి భాగం. కొంతసేపటికి పదముడి మళ్ళీ వికృతంగా అరిచింది. ఆ అరుపులో ఎంతో భయం ఉన్నది. పదముడి, ఏం తల్లి, ఎందుకు భయం అంటూ అతను ఒంటెను తరుస్తూ లాలించాడు. కొన్ని నిమిషాలు ముందుకు నడవగానే శవాల దుర్గంధం గుప్పను వచ్చేసరికి పదముడి అరుపుకు కారణం తెలిసింది. అక్కడే ఉన్న ఒక దిబ్బనెక్కి ఒంటె నిలువునా వణికిపోతూ ఆగిపోయింది. దిబ్బ కింద కొంత దూరాన ఒక పెద్ద గద్దల గుంపు కనిపించింది. ఉత్తరం నుంచి దక్షిణం వరకు కనుచూపు మేర ఎక్కడ చూచినా గద్దలు భూమి మీదనో ఎగురుతూనో కనిపించాయి. సజ్జనుడు కారణం ఊహించుకున్నాడు. అతని కళ్ళు తిరిగాయి. ఆ మూల నుంచి ఈ మూల వరకు సగమో పూర్తిగాను ఇసుకలో పూడుకుపోయిన శవాల మధ్యగా ఒక దారి ఏర్పడి ఉన్నది. అటు నుంచి వెళ్ళిన ఏదో మహాసైన్యం చేసిన పనే కావచ్చు ఇదంతా. ఒంటె ముందుకు నడవలేదు. సజ్జనుడు దిగి ఒంటె ముక్కుతాడు పట్టుకుని ముందుకు నడిచాడు. దారిలో అడ్డంగా కూర్చున్న గ్రద్దలను ఎగరగొట్టాలని ప్రయత్నించాడు. కానీ అవి మత్తుగా ఉన్నాయేమో అతన్ని లెక్క పెట్టలేదు. కొన్ని మాత్రం లేచి ఆకాశంలో గిరిగిరా తిరుగుతున్నాయి. కానీ దీనివల్ల శవాలు ఎలాంటివో తెలుసుకోగలిగాడు. ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, మనుషులు అన్నీ ఉన్నాయి ఆ శవాల్లో. అతడు ఊహించింది యథార్థమే. యుద్ధ అవశేషాలు కావవి. ముందుకు నడుస్తున్న ఏదో ఒక సైన్యం తాలూకు ప్రాణులు. కానీ ఇన్ని చచ్చినా ముందుకు నడుస్తున్న సైన్యం ఎంత పెద్దదో! ముక్కు పుటాలు అదిరే ఆ దుర్గంధాన్ని కూడా లెక్క చేయక ఎంతో సాహసంతో ఆ దారినే నడిచాడు. ఇంత సైన్యం ఎవరిదో? సపాద లక్షది మాత్రం ఎన్నటికీ కాదు. జూలోర్ చిత్తోడలది కాదు. అయితే గజనీ మహమ్మద్ సైన్యం కాదు కదా. అతడు ఆ పాడుదారికి కొంత ఎడంగా అటే నడుస్తున్నాడు. పదమూడికి ఈ భయానక దృశ్యం నుంచి దూరంగా వెళ్ళాలన్న ఆరాటం హెచ్చింది.
పొద్దుగూకే వేళకి ఓ గ్రామం కనిపించింది. ఇక ఈ భయంకరమైన ప్రయాణం అయిపోయిందనే ఆశతో అతడు ఆ గ్రామం వైపు నడిచాడు. ఇరవై ముప్పై చెట్ల నీడల్లో ఉన్న ఒక చిన్న గ్రామం. గ్రామం ఎలాంటిదైతేనేమి, రాత్రికి హాయిగా నిద్రపోవచ్చు అనుకుంటూ గ్రామంలో ప్రవేశించాడు. కానీ గ్రామంలో నరసంచారం కానీ ఒక పశువు కానీ కనిపించలేదు. తలుపులన్నీ తెరిచి ఉన్నాయి. దాదాపు అన్ని ఇండ్లు శిథిలమైనాయి. గుడి ముక్కలై రాతి చెక్కలన్నీ చెదరువాటుగా పడి ఉన్నాయి. చెట్లకు ఒక్క ఆకైనా మిగలలేదు. చెరువంతా బురద బురద. నలువైపులా పశువుల తొక్కిడి కనిపించింది. బావిలో చేరుడు లోతు నీళ్లు మాత్రమే మిగిలాయి. ఆ పాడు సైన్యం ఇటు పోతూ పోతూ ఈ గ్రామాన్ని ఇలా నేలమట్టం చేసింది. భయమంటూ ఎరగని సజ్జనుడు కూడా నిశ్చేతనమైన ఈ మృత్యు తాండవాన్ని చూచి వణికిపోయాడు. యంత్రంలా అందినన్ని నీళ్లు తోడి స్నానం చేసి పదమడిని కడిగాడు. అతనికి ఏమీ తినబుద్ధి కాలేదు. చెట్లకు మిగిలిన ఆ నాలుగు ఆకులు తినమని పదమడిని విడిచేశాడు. చీకటి పడగానే ఆ ఎడారి గ్రామంలో నిర్జన దృశ్యం అతన్ని కలవరపెట్టింది. కలవరపాటుతో మహాదేవుని స్మరిస్తూ ఆ రాత్రి గడిపాడు. వేకువనే లేచి కుప్పలుగా శవాలుగా పడి ఉన్న దారినే బయలుదేరినప్పుడు ఈ దారిగాక మరో దారిన పారిపోవాలనిపించింది అతనికి. అయినా ఈ మహాసైన్యం ఎవరిదో అంతు తెలుసుకోవాలనే కోరిక మాత్రం చావలేదు. గోగాదుర్గం సపాదలక్ష ఏమైనాయో ఊహించడానికి అతనికి ధైర్యం లేదు. అలా సజ్జనుడు నాలుగైదు ఘడియలు నడిచిన తర్వాత ఎదురుగా ఎగురుతున్న దుమ్ము కనిపించింది. అవేవో గుర్రాలు. పదముడి పరిగెత్తడానికి వెనక్కి తిరిగింది. కానీ ఇంతలోకే ఆ ఒంటెలు కూడా సమీపించాయి. ప్రత్యుత్తరంగా సజ్జనుడు కూడా ఒక కేక పెట్టి పదముడిని ఆపాడు. ఆ వచ్చిన ఒంటెలు ఏడు ఐదింటి మీద మ్లేచ్చులు కూర్చున్నారు. పెద్ద పెద్ద కన్నులు కర్కశత్వాన్ని కురిపిస్తున్నాయి. పొడుగు గడ్డాలు కూడా ఉన్నాయి. ఏవో కొత్త ఆయుధాలు ధరించారు. చర్మాన్ని కట్టుకున్నారు. ఆకారాలన్నీ మహాభీకరంగా ఉన్నాయి. రెండు ఒంటెల మీద ఒంటెల వాళ్ళు ఉన్నారు.
ఈ దళనాయకుడైన మ్లేచ్ఛుడు మదించని యవ్వనంలో ఉన్నాడు. ఎర్రని శరీరం అతనిది. అతనేదో అనేసరికి ఆ భటులంతా సజ్జనుడిని అన్ని వైపులా చుట్టుముట్టారు. సశేషం.